మగపిల్లలు ఆడపిల్లల్ని అసభ్యంగా ప్రవర్తించడం, టీచర్స్ ప్రవర్తించడం అక్కడక్కడ స్పోరాడిక్ అంటాం, వింటుంటాం. ఇప్పుడు పేపర్లోనే రిపోర్ట్ అవుతుంది. అన్ఫార్చునేట్లీ టీచర్స్ కూడా అసభ్యంగా ప్రవర్తిస్తారు, పిల్లలు ప్రవర్తించడమే కాదు. దీన్ని ఎలాగా కనిపెట్టాలి అనేది పిల్లలకి మనం ఇంట్లోనే గృహంలోనే ట్రైన్ చేయాలి పిల్లల్ని. ఈ నీ వయసుకు తగ్గ సమస్యలు ఈ సమాజంలో ఏమొస్తున్నాయి, నువ్వు పదిహేను పది సంవత్సరాలు ఉన్నావా, పన్నెండు సంవత్సరాలు ఉన్నావా, పదిహేను సంవత్సరాలు ఉన్నావా, నీ వయసుకు తగ్గ సమస్యలు ఈ సమాజంలో ఏమున్నాయి, అటు నువ్వు ఎట్లా ఫేస్ చేయాలి అనేది పాఠంలాగా చెప్పడం కాదు, ఇంట్లో పెంపకంలోనే మనం అలవాటు చేయాలి. పెంపకంలోనే అలవాటు చేయాలి. తల్లిదండ్రుల బాధ్యత ఉంటుంది, టీచర్స్ బాధ్యత ఉంటుంది. టీచర్స్ కూడా మోరల్స్ బాగా పాటించాలి. అలాగే పిల్లలకి మోరల్స్ చెప్పాలి. చెప్పినట్టు కాకుండా కనపడకుండా చెప్పాలి. చెప్తే పిల్లల భవితవ్యం బాగుంటుంది, క్రమశిక్షణ పెరుగుతుంది, పైకి వెళ్ళిపోతారు. పైకి వెళ్ళిపోయి దేశానికి మంచి పిల్లర్స్గా నిలబడతారు.